జగన్మోహన్ రెడ్డి ఎంత మాయల పకీరో, ఎంత మాయల మరాఠీగాడో, మాటలు చెప్పాడంటే ఎంత మోసం చేస్తాడో, ఎస్సీ ఎస్టీల విషయంలో వాళ్లకు చేసినటువంటి ద్రోహం విషయంలో, వాళ్ళ నిధులు పక్కదారి పట్టించిన విషయంలో లెక్కలు చూస్తే అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలన్నీ తేనెలోలికే మాటల్లాగుంటాయి, చేసే చేష్టలన్నీ కూడా తడిగుడ్డతోటి గొంతు కోసే విధంగా ఉంటాయని చెప్పి అంటానికి ఉదాహరణ. అనేకమైనటువంటి పేదల యొక్క రాయితీలు మొత్తం కూడా కట్ చేయటం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు నా వాళ్ళు అన్నాడు అని అంటే వాళ్ళు నాశనం అయిపోయినట్టేనని అర్థం చేసుకోవాలి. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి మంత్రుల విషయంలోనా, వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల విషయంలోనా, వాళ్ళకి సంబంధించినటువంటి బంధువుల విషయంలోనా, ఇవన్నీ కూడా చాలా ఉదాహరణలు చెప్పొచ్చు. నా వాళ్ళు అన్నారంటే వాళ్ళని నాశనం చేయటానికి పని కట్టుకున్నాడని అర్థమవుతుంది. అంతకంటే ముఖ్యంగా నా వాళ్ళు అని సొంత ఇంట్లో ఉన్నటువంటి బాబాయిని అన్నాడు. ఆయన ఏం చేశాడో మనమంతా కూడా చూసాం. నిర్దాక్షిణంగా పొట్టను పెట్టుకున్నటువంటి పరిస్థితి. నా చెల్లెలు షర్మిల, నా చెల్లెలు సునీతమ్మ అని అన్నాడు. వాళ్ళని ఏం చేశాడో కూడా మనం చూసినటువంటి పరిస్థితి. సరే, అది వేరే విషయం. నేను జగన్మోహన్ రెడ్డి నా వాళ్ళు అన్నారు అంటే నాశనం చేస్తాడు అంటానికి కుటుంబంలో విషయం చెప్పాను. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల విషయం నేను మీ అందరి దృష్టికి తీసుకురావాలనుకుంటా ఉన్నాను. ఏ మీటింగ్లో చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్పేసి ఇంత పొడుగున సాగదీస్తూ ఉంటాడు. నిజంగా కూడా కడుపులో పెట్టుకొని కాపాడుకునేటువంటి వాళ్ళు కూడా ఆ మాట అనరు. సొంత తల్లి కూడా ఆ మాట అనదు. అమ్మో, కడుపులో పెట్టుకొని కాపాడుకునే వాళ్ళే అనటం లేదు, సొంత తల్లి కూడా అంటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాట అన్నాడంటే నిజంగా మమ్మల్ని అందరినీ ఆదరిస్తాడేమో, మమ్మల్ని ప్రేమిస్తాడేమో, మమ్మల్ని ఉద్ధరిస్తాడేమో, మమ్మల్ని కాపాడుతారేమో అని చెప్పేసి జనం అనుకునేటట్టు చేయటానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తూ ఉన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి యొక్క నిజ స్వరూపం ఈ 5 ఏళ్లలో 500 సార్లు బయటపడింది. అతను ఏమన్నా మాట అన్నాడంటే ఆ మాటని అసలే పాటించడని, కానీ దానికి ఒక నినాదం తయారు చేస్తాడు. మాట అన్నాడంటే మాట మడమ తిప్పడు అని. నినాదం వెనక జనాలు పరిగెత్తుతూ ఉండాలి, వాస్తవంలో మాత్రం ప్రజలందరూ కూడా నాశనం అవుతూ ఉండాలనేది జగన్మోహన్ రెడ్డి ఎత్తుగడలు. ముఖ్యంగా ఎస్సీల కోసం ఎస్టీల కోసం సప్లాన్ నిధులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. ఏదైతే 1 లక్ష కోట్లు కనుక బడ్జెట్ కేటాయిస్తే ఆ 1,00,000 కోట్ల బడ్జెట్లో ఎస్సీల కోసం ఎస్టీల కోసం వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ సప్లాన్ని కేటాయించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది అందరికీ తెలిసిందే. 1 లక్ష కోట్లు కేటాయిస్తే ఎస్సీలకి 15,000 కోట్లు దాంట్లో కేటాయించాలి, ఎస్టీలకు ఒక 5,000 కోట్లు కేటాయించాలి. కానీ అట్లా ప్రతి సంవత్సరం గత ప్రభుత్వాలు ఎస్సీలకి సంబంధించి ఎస్టీలకి సంబంధించి సప్లాన్ నిధులు కేటాయించి ఆ ఎస్సీల పల్లెల్లోనే రోడ్లేసి, ఆ ఎస్సీ ఎస్టీల పల్లెల్లోనే భవనాలు కట్టించి, కళ్యాణ మండపాలు కట్టించి, కమ్యూనిటీ హాల్స్ కట్టించి, అక్కడే ఎక్కువ వీధి దీపాలు ఇచ్చి వాళ్ళ ఆ కమ్యూనిటీ అభివృద్ధి కోసం అనేకమైనటువంటి పథకాలని డెవలప్ చేయటం కోసం ఈ నిధుల్లో కేటాయించేవాళ్ళు. కానీ ఇంత డబ్బులు కేటాయించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మాదిగ పల్లెల్లో, ప్రతి మాల పల్లెలో, ప్రతి రెల్లి వాడల్లో, ప్రతి గిరిజన వాడల్లో మారుమూల గ్రామాలు కూడా సిమెంట్ రోడ్డులు తీసుకెళ్లి కమ్యూనిటీ భవనాలు కట్టించి అనేకమైనటువంటి పోషకాహారాలు అందించి వాళ్ళ విద్యను అందించి ఇంత చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా నా ఎస్సీలు నా ఎస్టీలు అల్లా. ఎందుకంటే మాయ మాటలు చెప్పటం కాదు, ప్రేమ అనేది గుండెల్లో ఉండాలి. గుండెల్లో ఉండకుండా మోసం చేయడానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి 100 సార్లు వాడుతూ ఉన్నాడు. ఈ మాటలకి బలైపోతా ఉన్నారు మా దళిత గిరిజన జాతి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు అమ్మఒడి పథకాన్ని ఇస్తా ఉన్నాడు. ఈ అమ్మఒడి పథకానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఎస్సీలో ఉన్నటువంటి పేద ప్రజలకి, బడికెళ్ళేటువంటి పిల్లల తల్లులకి, ఎస్టీలో ఉన్నటువంటి వాళ్ళకి, మైనార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనేక మందికి అమ్మఒడి కేటాయించాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి వీటికి డబ్బులు తాడేపల్లి ప్యాలెస్ నుంచి తేలా, ఇడపలపాయి ఎస్టేట్ నుంచి తేలా, హైదరాబాద్లో ఉన్న ప్యాలెస్ నుంచి తేలా, ఏ భవనాలు అమ్మి తేలా. సరే అట్లా కాదు, బడ్జెట్లో వేరే డబ్బులన్నా కేటాయించాడా? వేరే డబ్బులు కూడా కేటాయించలా. ఎస్సీలకి సంబంధించినటువంటి ఎస్టీలకి సంబంధించినటువంటి సప్లాన్ నిధులు మొత్తాన్ని కూడా తీసేసినటువంటి పరిస్థితి. కేవలం ఎస్సీల కోసం రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి, ఎస్టీల కోసం వచ్చినటువంటి, మైనార్టీల కోసం వచ్చినటువంటి డబ్బులు 1,14,000 కోట్లు మా డబ్బులు దారి మళ్లించాడు. నా ఎస్సీలు అని అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్టీలు అంటే అదనంగా బడ్జెట్ కంటే ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతాం కాదు, నా మైనార్టీలు అంటే అదనంగా డబ్బులు తీసుకొచ్చి పెడతాం కాదు, నా ఎస్సీలు అనే మాట మీ ముఖాన్ని కొడుతున్నాను, ఆ మాట చుట్టూ మీరు తిరగండ్రా, మీకు సంబంధించినటువంటి 1,14,000 కోట్లు నేను దొబ్బేస్తా ఉన్నాను, కొంత అమ్మఒడి కేటాయిస్తా ఉన్నాను, కొంత తాడేపల్లి ప్యాలెస్లో పెడతా ఉన్నానని చెప్పేసి మోసం చేసినటువంటి పరిస్థితి. 5 ఏళ్లలో మా డబ్బులు 1,14,000 కోట్లు మొత్తం తీసుకున్నటువంటి పరిస్థితి. అది కాకుండా గ్రామాల్లో పంచాయతీలకి కొన్ని నిధులు ఉంటాయి. ఆ పంచాయతీ నిధుల్లో ఈ ఎస్సీ పల్లెల్లో, ఎస్టీ పల్లెల్లో వేసేటువంటి రోడ్లు కాకుండా మొత్తం ఊర్లో రోడ్లు వేయటం, ఊర్లలో లైట్లు వేయటం, ఊర్లు డెవలప్ చేయటం, చెరువులు దవ్వటం, నీళ్లు నింపటం, ఆ నీటిని ప్రతి ఇంటికి వెళ్ళేటట్టు చేయటం, ఇలాంటి గ్రామ పంచాయతీలకి కొన్ని నిధులు వస్తాయి. వాటికి సంబంధించి గ్రామాల అభివృద్ధి కావాలి. ఈ గ్రామాలు అభివృద్ధి కావటానికి సంబంధించినటువంటి నిధులు ఏ ప్రభుత్వం అయినా ఖర్చు చేయాలి, కేంద్రం నుంచి కొంత తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో తెలుసా? అందరు చప్పట్లు కొట్టే పని చేశాడు, బాగా చప్పట్లు కొట్టే పని చేశాడు. ఏం పని అంటే దాదాపు 12,000 కోట్లు, 12,000 కోట్లు గ్రామ అభివృద్ధి కావాల్సినటువంటి ఆ నిధులు మొత్తాన్ని కూడా తాడేపల్లి ప్యాలెస్లో పెట్టుకొని ఆ గదుల్లో నింపుకొని ఎన్నికల కోసం రెడీగా చేసుకున్నాడు. అందుకనే పల్లెల్లో ఏ ఒక్క రోడ్డు కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ హయాంలో వేసినటువంటి రోడ్లు మేనేజ్మెంట్ లేక ఎక్కడైనా రోడ్లు మొత్తం కూడా పాడైతే వాటిని కనీసం కప్పిపెట్టే ప్రయత్నం కూడా చేయకుండా పంచాయతీకి సంబంధించినటువంటి నిధులు మొత్తాన్ని కూడా దాదాపు 12,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మింగేసినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాజధానులు ఉంటాయి. రాజధాని అంటే ఒక మనిషికి గుండె లాంటిది. గుండెకి తిన్న తిండి రక్తం ద్వారా తిన్న తిండి రక్తం అయి గుండెకెళ్తుంది. ఆ గుండె మొత్తం కాళ్ళకి, చేతులకి, వేళ్ళకి, బాడీ మొత్తానికి కూడా కావాల్సినటువంటి రక్తాన్ని సరఫరా చేస్తుంది. అట్లాగే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధానికి అనేకమైనటువంటి నిధులు పన్నుల ద్వారా వస్తాయి, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు వస్తాయి, అనేకమైనటువంటి విద్యా సంస్థలు వస్తాయి, అనేకమైనటువంటి వైద్య కాలేజీలు వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు వస్తాయి. అక్కడికి వచ్చినటువంటి ఈ ఫ్యాక్టరీలో, అక్కడికి వచ్చినటువంటి ఈ కళాశాలలో, అనేకమైనటువంటి యూనివర్సిటీలో రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అనేక మంది చదువుకోవడానికి, అనేక మంది ఉద్యోగాలు చేసుకోవడానికి, అనేక మంది వ్యాపారాలు చేసుకోవటం ద్వారా అక్కడ మన యొక్క గ్రోత్ పెరుగుతుంది, డబ్బు ఉత్పత్తి అవుతుంది.
సంపద ఉత్పత్తి అవుతుంది. ఆ సంపద ఉత్పత్తి అయిన తర్వాత ఎక్కడ ఎలాంటి బడ్జెట్లు కేటాయించాలి, రాష్ట్రం మొత్తాన్ని కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆలోచన చేసి గతంలో ఏ ప్రభుత్వాలైనా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అట్లా చేసింది. అలాంటిది అమరావతి కోసం కేటాయించినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం దాదాపు స్మార్ట్ సిటీస్ దేశవ్యాప్తంగా కూడా డెవలప్ చేయటం కోసం కొంత నిధులు కేటాయించింది. దానిలో భాగంగా అమరావతికి దాదాపు 930 కోట్లు, అప్రాక్సిమేట్లీ 1000 కోట్లు కేటాయిస్తే ఆ 1000 కోట్లు కూడా మింగినటువంటి దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. జనరల్గా రక్త పిశాచులు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి ధన పిశాచి. రక్త పిశాచులు రక్తాన్ని పీల్చుకు తింటా ఉంటాయి. వీడేం చేస్తాడంటే ధన పిశాచి ఎక్కడ కనపడినా డబ్బుని పీల్చుకు తింటాడు. ఏం చేశాడు అమరావతికి? మేం కట్టినటువంటి బిల్డింగుల్లోనే ఉంటున్నాడు, మేం కట్టినటువంటి అసెంబ్లీలోనే అసెంబ్లీ సమావేశాలు జరుపుతున్నాడు, మేం కట్టినటువంటి శాసనమండలిలోనే శాసనమండలి సమావేశాలు జరుపుతూ ఉన్నాడు, మేం కట్టినటువంటి అక్కడ సెక్రటేరియట్లోనే సమావేశాలు జరుపుతూ ఉన్నాడు, వాళ్ళు మంత్రులందరూ ఎలగబడతా ఉన్నారు, మేం కట్టినటువంటి కోర్టులోనే ఉన్నాడు, మేం తెచ్చినటువంటి అనేకమైనటువంటి భవనాలు అక్కడ ఇంకా కొంత నిర్మాణం పూర్తి చేయకుండా ఉన్నాడు. ఇవన్నీ చేయకపోగా ఇంకా చేసినటువంటి పని ఏంటంటే, ఒక విధ్వంసకారుడు చేసేటువంటి పని ఏంటంటే వేసినటువంటి రోడ్లు కూడా ధ్వంసం చేసుకొని ఆ రోడ్లు మొత్తాన్ని కూడా పీక్కొని వెళ్ళిపోతా, ఆ గ్రావెల్ మొత్తం కూడా అమ్ముకుంటా, అక్కడ ఉన్నటువంటి పైపులు మొత్తాన్ని కూడా పగలగొట్టుకొని ఐరన్ అమ్ముకుంటా, సిమెంట్ అమ్ముకుంటా, అక్కడ ఉన్నటువంటి దిమ్మెల మొత్తాన్ని పగలగొట్టుకొని విధ్వంసం చేసి విధ్వంసంలో నుంచి కూడా సంపదని క్యాచ్ చేసుకొని మొత్తం తాడేపల్లి ప్యాలెస్ నింపుకొని అమరావతిని నాశనం చేశాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి అమరావతిని ఈ 930 కోట్లు ఏదైతే ఉందో, ఈ 1000 కోట్లు ఏదైతే ఉందో ఖర్చు పెట్టి కనుక ఉండి ఉంటే, అక్కడ ఇబ్బంది పెట్టకుండా ఉండి ఉంటే అమరావతికి ఇప్పటికే అనేకమైనటువంటి పరిశ్రమలు వచ్చి ఉండేవి. బెంగళూరు వెళ్ళే పని లేకుండా నిరుద్యోగులు, చెన్నై వెళ్ళే పని లేకుండా నిరుద్యోగులు, అట్లాగే తెలంగాణ హైదరాబాద్ వెళ్ళే పని లేకుండా ఇక్కడే మన నిరుద్యోగ యువతకు మొత్తాన్ని కూడా ఉద్యోగాలు వచ్చి వాళ్ళ జీవితాలు బాగుపడేటువంటి అవసరం ఉంది, అవకాశం వచ్చేది, సంపద సృష్టి జరిగేది. దానికి సంబంధించినటువంటి దాదాపు 1000 కోట్లు తీసుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. బీసీలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రతి బీసీని వాళ్ళని దారుణంగా హింసలు పెడతా ఉన్నాడు. బీసీలకి సంబంధించిన అనేక పథకాలు తీసేశాడు, ఎస్సీలకు సంబంధించిన అనేక పథకాలు తీసేశాడు, ముస్లిమ్స్కి సంబంధించిన అనేక పథకాలు తీసేశాడు. అరే ఇంత దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి.
వివేకానంద రెడ్డిని చంపుతాడు, మా బాబాయ్ అంటాడు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీల నిధులు మొత్తం మింగేస్తాడు, నా మైనార్టీలు నా ఎస్సీలు అంటాడు. అసలు అది నోరా లేకపోతే మురికి కాలువ అనేది నాకు అర్థం కాదు. హైదరాబాద్లో మూసీ నదిలో కూడా ఇలాంటి ప్రేతాలు, ఇలాంటి మలినాలు, ఇలాంటి చచ్చిన శవాలు, కప్పలు, పాములు కూడా ప్రవహించవేమో, అంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి అబద్ధాలు పలుకుతూ ఉంటాడు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆవేదన కలుగుతూ ఉంది. బీసీలకు సంబంధించినటువంటి సప్లాన్ నిధులు దాదాపు 75,500 కోట్లు మొత్తం స్వాహా చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతా ఉన్నా, ఒక పక్క నుంచి బీసీల యొక్క నిధులు తినేస్తావు, ఎస్సీల యొక్క నిధులు తినేస్తావు, ఎస్టీలు ఎక్కడో బంజారాలో ఉన్నటువంటి, ఎక్కడో గిరిజన ప్రాంతంలో, ఎక్కడో గిరుల్లో ఉన్నటువంటి, అడవుల్లో ఉన్నటువంటి వాళ్ళ నిధులు కూడా తినేస్తావు. మళ్ళీ ఏమీ తెలియనట్టు బేవమని త్రేపినట్టు నా వాళ్ళు నా ఎస్సీలని మాట్లాడుతూ ఉంటావు. ప్రజలందరూ కూడా దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నాను. మహిళలకు సంబంధించినటువంటి దాదాపు 2,118 కోట్లు అభయహస్తానికి సంబంధించినటువంటి నిధులు మొత్తం కూడా తినేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే మైనార్టీలకు సంబంధించినటువంటి నిధులు 5,000 కోట్లు తినేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి అనేక పథకాలు, దుల్హాన్ పథకం కానీ, రంజాన్ తోఫా కానీ, విదేశీ విద్య అందరికీ సంబంధించింది. దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీలకు సంబంధించినటువంటి ఆ నిధులు మొత్తం కూడా స్వాహా చేసినటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటానండి, ఈ అణగారిన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ మోసాన్ని మీరు గమనించండి. జగన్మోహన్ రెడ్డి మాయ మాటలకి పడిపోవద్దు. అవసరమైతే నీ కడుపులో నుంచే పుట్టానమ్మా, మా నాన్న పేరు రాజశేఖర్ రెడ్డి కాదు, మా నాన్న పేరు సుబ్బారావు, మా నాన్న పేరు ఎల్లయ్య, మా నాన్న పేరు ఫలానా సాయిబ్ అని కూడా చెబుతాడు. ఈయన అధికారం కోసం ఏమైనా చెప్తాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాటలకి ఎవరు కూడా మాయలో పడొద్దు. జగన్మోహన్ రెడ్డి మనకు చేసినటువంటి ద్రోహానికి, మన పట్ల వ్యవహరించినటువంటి తీరుకి, మన జీవితాలు నాశనం చేసిన దానికి, మనకి సంబంధించినటువంటి నిధులు మొత్తం స్వాహా చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గనక మన పల్లెల్లోకి, మన ఊరుల్లోకి, మన ఓడల్లోకి వస్తే చెప్పుల దండలతోటి స్వాగతం చెప్పి తగిన బుద్ధి చెప్పాలని ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల నా ప్రజలందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.